నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతిరోజు వేలాది మంది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేర్చే ఆర్టిసి బస్టాండు కొన్ని రోజుల్లోనే కనుమరుగు కాబోతోంది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆర్టిసి బస్టాండ్ నిర్మించారు. త్వరలోనే దీనిని కూల్చివేయనున్నట్లు తెలిసింది. వేలాది మంది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేర్చే బస్టాండు పాడుపడడంతో డిస్మెంటల్కు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం పక్కన పందిర్లు వేయడంతో కోడ్ ముగిసిన తర్వాతనే బస్టాండును కూల్చివేయనున్నట్లు తెలిపారు. ఇటీవల కాలంలో బిల్డింగ్ పైపెచ్చులు ఊడిపడడంతో పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాలైన సంఘటన తెలిసిందే. పందిర్లు వేసి తాత్కాలికంగా ప్రయాణికులకు ఏర్పాట్లు చేసినప్పటికీ రాబోయే వర్షాకాలం సందర్భంగా ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని ప్రయాణికులు వాపోతున్నారు. వాష్రూమ్ల పక్కన ఈ పందిర్లు వేయడంతో వాసనకు ఇబ్బందులయ్యే అవకాశం ఉందని ప్రయాణికులు తెలుపుతున్నారు. సరైన సదుపాయాలు కల్పించి ప్రయాణికులను ఆదుకోవాలని కోరుతున్నారు. ఇప్పటికైనా పాలకులు కానీ అధికారులు కానీ స్పందిస్తారో వేచి చూద్దాం.
బస్టాండ్ నిర్మాణం నిన్న నిన్ను తీయమంటావా?